Pranayama Pralayama episode ఇరవై తొమ్మిది. హాయ్ ఫ్రెండ్స్, మూడు ముళ్ళ బంధం స్టోరీ అనేది వేరే ఛానల్లో పెడుతున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సర్చ్లో మూడు ముళ్ళ బంధం స్టోరీ అని కొడితే వస్తుంది. ఇప్పటికీ టూ సెవెంటీ ఎపిసోడ్స్ కంప్లీట్ అయ్యాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. హలో మేడం గారు, ఇక్కడ మేము కూడా ఉన్నాము. మీ పలకరింపులు అయిపోతే మమ్మల్ని లోపలికి పిలవండి అని కృష్ణ అంటుంటే మేఘన కృష్ణ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. శ్యామ కృష్ణ వైపు కోపంగా చూస్తుంది. ఎవరు శ్యామ ఇతను అని మేఘన అడుగుతుంటే తను నా ఫ్రెండ్ కృష్ణ అక్క అని శ్యామ చెప్పగానే కృష్ణ కోపంగా శ్యామ వైపు చూసి, నేను ఫ్రెండ్నా? ఇక్కడ నుండి వెళ్ళేలోగా నేనే నీకు కాబోయే భర్తని అని మీ అక్కకి చెప్పేలాగా చేస్తాను చూడు అని అనుకుంటూ నవ్వుతూ హాయ్ మేఘనా గారు అని అంటాడు. మేఘన చిన్నగా స్మైల్ ఇచ్చి లోపలికి రండి అని చెబుతుంది. పోనీలేండి, మీరన్నా లోపలికి రమ్మని చెప్పారు. నన్ను తీసుకువచ్చిన వాళ్ళు ఇప్పటికీ కూడా నోరు మెదపడం లేదు అని కృష్ణ అంటుంటే శ్యామ కృష్ణ వైపు కోపంగా చూసి లోపలికి వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది. అబ్బో, అమ్మాయి గారికి కోపం వచ్చినట్టుందిగా అని నవ్వుకుంటూ కృష్ణ లోపలికి అడుగు పెడతాడు. మేఘన కృష్ణ వైపు చూసి, మీరు ఈ రూమ్లో ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పగానే కృష్ణ, అవును నేను రావడం అయితే వచ్చేసాను, కానీ అసలు డ్రెస్సెస్ ఏమీ తెచ్చుకోలేదు కదా. సర్లే ముందు ఫ్రెష్ అవుదాం, ఈవినింగ్ శ్యామతో కలిసి షాపింగ్కి వెళ్ళి అక్కడ డ్రెస్సెస్ పర్చేస్ చేస్తే సరిపోతుంది అని అనుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు. మేఘన శ్యామ దగ్గరికి రాగానే, ఎవరు శ్యామ అతను? నువ్వు అంత త్వరగా ఎవరితోటి మాట్లాడావు కదా, మరి ఏకంగా ఒక అబ్బాయిని ఇంటికి తీసుకొచ్చావేంటి అని ఆశ్చర్యంగా అడుగుతుంటే, అక్క ఆ డీటెయిల్స్ అన్నీ నేను నీకు తర్వాత చెబుతాను, ప్లీజ్ మాకు చాలా ఆకలి వేస్తుంది, నిన్న ఈవినింగ్ నుండి మేమేమీ తినలేదు, త్వరగా లంచ్ ప్రిపేర్ చేయవా అని శ్యామ అనగానే, సరే నువ్వు నా రూమ్లో రెడీ అవ్వు, నేను వెళ్ళి లంచ్ ప్రిపేర్ చేస్తాను అని చెప్పి మేఘన కిచెన్లోకి వెళ్ళిపోతుంది. శ్యామ మేఘన రూమ్లోకి వెళ్ళగానే లాస్య బెడ్పై పడుకుని ఉంటుంది. శ్యామ లాస్య దగ్గరికి వెళ్ళి నుదుటిన ముద్దు పెట్టుకుని, నీకోసం వచ్చేసాను కన్నా, నువ్వు లేచిన దగ్గర నుండి బాగా అల్లరి చేద్దాము అని అనుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. కృష్ణ శ్యామ ఇద్దరు కూడా ఫ్రెష్ అయ్యి హాల్లోకి వస్తారు. మేఘన ఇద్దరికి భోజనం వడ్డించి, మీరు తింటూ ఉండండి, నేను లాస్యాని లేపడానికి వెళ్తాను అని చెప్పి మేఘన రూమ్లోకి వెళ్ళిపోతుంది.
శ్యామ సైలెంట్గా తింటుంటే కృష్ణ శ్యామ వైపు చూస్తూ నోటిలో అన్నం ముద్ద పెట్టుకుని, మీ సిస్టర్ చాలా బాగా వంటలు చేస్తున్నారు, నీకు కూడా వచ్చా అని అడగగానే నాకు రావు అని కోపంగా చెబుతుంది. అవునా, పోనీలే నేను చేసి పెడతానులే నీకు అని కృష్ణ అంటుంటే, ఏ విషయంలోనైనా నెగిటివ్గా ఉందామంటే దానిని పాజిటివ్గా మార్చేస్తున్నాడు ఈ కృష్ణ అని అనుకుంటూ శ్యామ భోజనం చేస్తుండగా కృష్ణ శ్యామ నోటి దగ్గరికి తన చేతిని తీసుకువచ్చి పెట్టగానే శ్యామ షాక్గా నోరు తెరిచి కృష్ణ వైపు చూస్తుంది. శ్యామ నోరు తెరవగానే కృష్ణ తన చేతిలో ఉన్న ముద్దని శ్యామ నోటిలో పెట్టేస్తాడు. మేఘన లోపల నుండి వస్తూ ఆ సీన్ని చూసి వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక వెంటనే మళ్ళీ రూమ్లోకి వెళ్ళిపోతుంది. శ్యామ కృష్ణ పెట్టిన ముద్దని మింగేసి ఏం చేసావు నువ్వు అని కోపంగా అంటుంది. అయ్యో తెలియదా నీకు, నీ నోట్లో ఇలా ముద్ద పెట్టాను అని మళ్ళీ ఇంకొక ముద్ద తీసి శ్యామ నోటిలో పెడతాడు. ఈ కృష్ణతో మాట్లాడడం వేస్ట్ అని శ్యామ సైలెంట్గా ఫుడ్ తింటూ ఉంటుంది. మీ అక్క వాళ్ళ పాపేది కనిపించడం లేదు అని కృష్ణ అడగగానే తను పడుకుంది, లేస్తే చాలా అల్లరి చేస్తుంది అని శ్యామ చెప్పగానే, అవునా, నేను నీతో పాటు డైరెక్ట్గా వచ్చేసాను కదా శ్యామ, డ్రెస్సెస్ ఏమీ తెచ్చుకోలేదు, షాపింగ్కి వెళ్దామా అని అడగగానే అప్పుడు గుర్తుకొస్తుంది శ్యామకి కృష్ణ నిజంగానే తను ఏమీ తెచ్చుకోలేదని. వెంటనే కృష్ణ వైపు కోపంగా చూస్తూ, అసలు నీకు బుద్ధుందా, అలా ఎలా వచ్చేసావు అని అంటుంటే, నాకేం తెలుసు, నువ్వు ఊరు వెళ్తావని నేను కలగన్నానా, ఆ టైంలో నిన్ను ఒంటరిగా పంపించడం ఇష్టం లేక వచ్చేశాను, ఇప్పుడేమైంది, ఇక్కడ షాపింగ్ మాల్స్ ఉండవా అని అడుగుతుంటే, ఎందుకుండవు, ఇప్పుడు నేను రాలేను, ఈవినింగ్ వెళ్దాం అని చెబుతుంది శ్యామ. సరే రెస్ట్ తీసుకో, ఈవినింగ్ వెళ్దాంలే అని కృష్ణ తన లంచ్ కంప్లీట్ చేసి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. శ్యామ మేఘనా దగ్గరికి వెళ్ళి, అక్క నువ్వు కూడా లంచ్ తినేసి లాస్య దగ్గర నేనుంటాను అని చెప్పగానే శ్యామ ఇలా వచ్చి కూర్చో అని అక్కడే బెడ్పై కూర్చోబెట్టి, ఏంటి సంగతి, డైరెక్ట్గా అన్నం తినిపించే వరకు వచ్చింది అని మేఘన అనగానే శ్యామ, అమ్మో అక్క చూసేసిందా, ఈ కృష్ణ చేసే పనులన్నీ ఇలాగే ఉంటాయి అని అనుకుంటూ, అదేం లేదక్కా జస్ట్ ఫ్రెండ్ అంతే అని అంటుంటే, అవునా సరే నాతో చెప్పాలని అనుకోవడం లేదు కదా, నేనే తెలుసుకుంటానులే అని మేఘన నవ్వుతూ బయటికి వచ్చేస్తుంది. శ్యామ వెళ్తున్న మేఘన వైపు చూస్తూ, ఏమని చెప్పాలక్కా, వాడికి రేపు వేరే అమ్మాయితో ఎంగేజ్మెంట్ ఉంది, నేను తనని ప్రేమిస్తున్నాను, కానీ కృష్ణకి ప్రేమంటే చిరాకని నన్ను ప్రేమించడం లేదని చెప్పాడు, నాపై ప్రేమ లేకుండానే నన్ను పెళ్లి చేసుకుంటానని అంటున్నాడు, చెప్పాలా, ఇవన్నీ చెబితే మళ్ళీ నువ్వు బాధపడతావు, అందుకే నీతో ఏమీ చెప్పాలని అనిపించడం లేదు, ఇక్కడున్న నాలుగు రోజులు నీతో హ్యాపీగా గడపాలనుంది అని ఆలోచిస్తూ అలాగే ఉండిపోతుంది.
ఇంతలో కృష్ణ శ్యామ ఉన్న రూమ్ దగ్గరికి వచ్చి శ్యామ లోపలికి రావచ్చా అని అడుగుతాడు. ఇక్కడి వరకు వచ్చి మళ్ళీ పర్మిషన్ ఎందుకు, రా కృష్ణ అని అనగానే కృష్ణ లోపలికి వెళ్ళి బెడ్పై ఉన్న లాస్యని చూసి పాప చాలా క్యూట్గా ఉంది కదా అని అంటాడు. అవును, అక్కలాగే చాలా క్యూట్గా ఉంటుంది అని మౌనంగా ఉండిపోతుంది శ్యామ. కృష్ణ శ్యామ పక్కన కూర్చుని తన చేతిని పట్టుకుని ఏమైంది, ఎందుకంత డల్ అయ్యావు అని అనగానే శ్యామ వెంటనే కృష్ణని హగ్ చేసుకుని అక్క ఇప్పటికి కూడా తన భర్తని మర్చిపోలేకపోతుంది. లాస్యాలోనే తన భర్తని చూసుకుని బ్రతుకుతుంది. కానీ వాడు ఆ చీటర్ అక్కని మోసం చేసి యుఎస్లో హ్యాపీగా ఉంటున్నాడు. అక్క ఏం పాపం చేసింది కృష్ణ? తనకి చిన్న వయసులోనే ఒంటరిగా బ్రతకాల్సిన అవసరం ఏముంది? నాకు అక్క దగ్గరికి వచ్చినప్పుడల్లా ఇదే పెయిన్ కలుగుతుంది. నా బాధని పంచుకోవడానికి అప్పుడెవరూ ఉండేవారు కాదు. ఇప్పుడు నువ్వున్నావు అని శ్యామ కంటనీరు పెట్టుకుంటుంటే కృష్ణ శ్యామాని దగ్గరికి తీసుకుని, శ్యామ అన్నీ సెట్ అవుతాయి, నువ్వు కంగారు పడకు. అసలు మీ బావ యుఎస్లో ఎక్కడుంటాడు, నాకు డీటెయిల్స్ చెప్పొచ్చు కదా అని అనగానే, వద్దు కృష్ణ, అసలు ఆ మనిషిని తలుచుకోవడం కూడా ఇష్టం లేదు. బాగా డబ్బుందని పొగరు, బలుపుతో అలా అక్కపై నిందవేసి వదిలించుకున్నాడు. అలాంటి వాడిని మనం తలుచుకోవడం వేస్ట్ అని కృష్ణకి దూరం జరుగుతుంది. కృష్ణ శ్యామ మాట్లాడుకుంటూ ఉంటే మేఘన కూడా రూమ్లోకి వచ్చి వాళ్లతో పాటు జాయిన్ అవుతుంది. మేఘన కృష్ణ వైపు చూసి, మీకు తెలుసా కృష్ణ గారు, మా శ్యామ అసలు అబ్బాయితో మాట్లాడడమే తక్కువ. అలాంటిది ఈరోజు మిమ్మల్ని ఇంటి వరకు తీసుకొచ్చింది. తను మిమ్మల్ని చాలా నమ్ముతుంది. ఆ నమ్మకాన్ని మీరెప్పుడూ కోల్పోకండి అని చెబుతుంది. ఎందుకంటే తన జీవితంలో పడిన బాధ తన చెల్లెలు పడకూడదని మేఘన ఆ ఉద్దేశంతో కృష్ణకు చెబుతుంది. అయ్యో మేఘనా గారు, మీరు శ్యామ గురించి భయపడవలసిన అవసరం లేదు. తను బాధ్యత నాది, నేను తనని బాగా చూసుకుంటాను అని కృష్ణ అనగానే మేఘనా శ్యామ ఇద్దరు కూడా కృష్ణ వైపు షాక్గా చూస్తారు. వెంటనే కృష్ణ తను ఏమన్నాడో గుర్తుకొచ్చి, అదే నేను తన ఫ్రెండ్ని కదా, ఎప్పుడు తనతో పాటే ఉంటాను కదా, ఆ విధంగా చెప్పాను అని కవర్ చేసి శ్యామ తన వైపు కోపంగా చూస్తుంటే, అమ్మో ఇప్పుడు ఈ అమ్మాయి గారి కోపానికి నేను బలవాల్సిందే అని నాకు కొంచెం వర్క్ ఉంది, నేను వెళ్తాను అని చెప్పి అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోతాడు కృష్ణ. మేఘన శ్యామ వైపు చూస్తూ, ఏంటి ఏమీ లేదన్నావు, ఆ అబ్బాయిని చూస్తుంటే డీప్ లవ్లో ఉన్నట్టున్నాడు అని మేఘన అనగానే, అక్క అదేమీ లేదు, ఉంటే చెప్పేదాన్ని కదా, లాసా ఇప్పుడప్పుడే లెగిసేలాగా లేదు, నువ్వు రెస్ట్ తీసుకో, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి శ్యామ అక్కడి నుండి కృష్ణ దగ్గరికి వెళ్తుంది.
మేఘన నవ్వుకుంటూ, ఎందుకే నాకు అబద్ధం చెప్తున్నావు? ఆ అబ్బాయి కళ్ళల్లో నీపై ప్రేమ స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా నా దగ్గర ఎందుకు నిజం దాయడం? సర్లే, మీరు చెప్పే వరకు నేనేమీ అడగను అని లాస్య పక్కన పడుకుని లాస్యని జోకొడుతూ ఉంటుంది. కృష్ణ రూంలోకి వెళ్ళి ఫోన్ మాట్లాడుతుండగా శ్యామ కోపంగా కృష్ణ రూంలోకి వెళ్ళి రూమ్ డోర్ లాక్ చేసి కృష్ణ అని గట్టిగా అరుస్తుంది. వెంటనే కృష్ణ తన ఫోన్ కట్ చేసి, అమ్మో వచ్చేసింది, ఇప్పుడు గట్టిగా క్లాస్ పీకుతుంది కదా అని అనుకుంటూ అమాయకంగా శ్యామ వైపు చూస్తూ ఉంటాడు. అసలు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? అక్క దగ్గర ఎందుకలా మాట్లాడావు? నా బాధ్యత నీదని చెప్పావేంటి అని కోపంగా అంటుంటే, ఏమైంది? నేను నిజమే కదా చెప్పాను. ఇప్పటి నుండి నీ బాధ్యత నాదే కాబట్టి అలా చెప్పాను, దాంట్లో తప్పేముంది అని కృష్ణ కూడా అంటాడు. చూడు కృష్ణ, నీకు వేరే అమ్మాయితో ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయింది. త్వరలో అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నావు. ఇంక ఇలాంటి మాటలు మాట్లాడి ఎదుటి వాళ్ళని బాధ పెట్టకు. అనవసరంగా అక్క మళ్ళీ నీపై హోప్స్ పెట్టుకుంటే నా విషయంలో కూడా అక్క బాధపడాల్సి వస్తుంది అని శ్యామ చెప్పగానే వెంటనే కృష్ణ కోపంగా శ్యామ చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కుని తన చుట్టూ చేతులు వేసి శ్యామ ఫేస్కి ఇంచు దూరంలో తన ఫేస్ని పెట్టి, ఎలా కనిపిస్తున్నాను నీకు? ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇంకొక అమ్మాయిని ఎంగేజ్మెంట్ చేసుకునేవాడిలాగా కనిపిస్తున్నానా? నా లైఫ్లో నా పక్కనుండేది నువ్వు మాత్రమే. ఈ విషయం నువ్వు గుర్తుపెట్టుకుంటే మంచిది. ఇంకొకసారి ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు శ్యామ. మళ్ళీ ఆ స్నేహాన్ని నన్ను కలిపి మాట్లాడితే నేనేం చేస్తానో నాకే తెలియదు అని కృష్ణ కోపంగా అనేసరికి కృష్ణ కళ్ళల్లో కనిపిస్తున్న కోపానికి శ్యామకి భయం వేస్తుంది. సారీ కృష్ణ అని చాలా లో వాయిస్తో చెబుతుంది శ్యామ. వెంటనే కృష్ణ శ్యామని దూరం జరిపి, చూడు, నేనొకసారి ఫిక్స్ అయ్యానంటే జీవితంలో అది జరిగే వరకు అస్సలు ఊరుకోను. ఎప్పటికైనా నా భార్య అయ్యేది నువ్వు మాత్రమే అని కృష్ణ అనగానే, మరి రేపు ఎంగేజ్మెంట్ అని శ్యామ అనగానే అదెప్పుడో క్యాన్సిల్ అయిపోయింది, నేనే క్యాన్సిల్ చేసేస్తాను, చాలా ఇంకేమన్నా కావాలా అని కృష్ణ అంటుంటే, what, engagement cancel అయిపోయిందా అని షాక్గా కృష్ణ వైపు చూస్తూ అంటుంది శ్యామ. మరి కృష్ణ ఎంగేజ్మెంట్ ఎలా క్యాన్సిల్ అయింది? కృష్ణ ఏం చెప్పి ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేశాడు? నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. స్టోరీ చూసి వెళ్ళిపోకుండా కామెంట్స్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.